హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఇక్కడ వర్క్ బ్లౌజ్ అనేది లైనింగ్ ఎలా కట్ చేసుకోవాలో వీడియోలో చూశారు కదా. ఇప్పుడు వర్క్ మీద పెట్టి బ్లౌజ్ని ఎలా cutting చేసుకోవాలో చూపిస్తానండి. ఇలాగా హ్యాండ్ వచ్చింది కదండి ఒక సైడు, ఇలా హ్యాండ్ పైన లైనింగ్ అనేది పెట్టుకోవాలి. పెట్టేసుకొని ఇక్కడ ఈ విధంగా చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా పెట్టేసుకొని cutting చేసేసుకోవాలి. ఈ విధంగా ఇలాగే రెండవ హ్యాండ్ను కూడా cutting చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ cutting చేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని సైడ్ ఎక్కువ ఉండేలాగా చూసుకోండి. కరెక్ట్గా అయితే కట్ చేసుకోవద్దు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా నెక్ దగ్గర చూసుకొని cutting చేసుకోవాలి. ఫ్రంట్ ఒక సైడ్ వచ్చింది, రెండవ సైడ్ ఈ పీస్లో cutting చేసుకోవాలి. ఈ మిగిలిన పీస్లో షేప్ బెల్ట్ కోసం cutting చేసుకోవాలి.
బ్యాక్ సైడ్ థ్రెడ్స్ కట్టుకోవడం కోసం ఇలాగా పొడవుగా ఒక 6 ఇంచుకి cutting అనేది 2 పీసులు చేసుకోవాలి. ఈ మిగిలిన క్లాత్ పక్కన పెట్టేసుకొని ఇదిగోండి బ్యాక్ పార్ట్ అంటే వర్క్ లోపలికి వెళ్ళింది. కుట్టేటప్పుడు lining అనేది ఈ పక్కకు రావాలి. ఫ్రంట్ 2 హ్యాండ్స్, షేప్ బెల్ట్. ఓకేనా friends? Thank you for watching.